అమ్మో! అసలు యాదగిరిగుట్ట అనేది శని ఆదివారాల్లో మాత్రం అస్సలు వెళ్ళకండి. లేదు జనాలుండి ఒక అడ్వెంచర్ లాగా చూడాలి, ఆ జనాలందరినీ ఎలా ఉంటుందో రద్దీగా చూడాలి అనుకుంటే మాత్రం ఒక అడ్వెంచర్ లాగా వెళ్ళి చూసి రావచ్చు. మామూలుగా అయితే హాలిడేస్లో కానీ లేదంటే వీకెండ్స్లో కానీ అస్సలు వెళ్ళకూడదని అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ అర్థం అవ్వలేదు. 3.5 గంటల పాటు లైన్లో నిలబడి బయటకు వస్తే కానీ ఆ కష్టం ఏంటో తెలియలేదు. Welcome back to our channel Smiley Sujatha vlogs. అసలు యాదగిరిగుట్ట వివరాలన్నీ తెలుసుకునే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, 3 ఆప్షన్స్ వస్తాయి, ఆల్, పర్సనల్, నన్ అని. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేశారనుకోండి, ఎప్పటికప్పుడు న్యూ వీడియో పోస్ట్ చేయంగానే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇక నేనైతే రీసెంట్గా యాదగిరిగుట్ట అయితే వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం వెళ్ళానండి నేను, ఇంతకు ముందైతే వెళ్ళలేదు, ఎప్పుడూ చూడలేదు కూడాను. బట్ విజయవాడ నుంచి వెళ్ళాలి అంటే నేను చాలాసార్లు ట్రై చేసినా మేము అసలు మాకు కుదరలేదు కూడాను. సో అనుకోకుండా మొన్న ఆదివారం అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగా జరిగింది దర్శనం. కానీ ఒక ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. అదేంటంటే వీకెండ్స్లో వెళ్ళకూడదు అన్న ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా సరే వెళ్ళాలి, ప్రశాంతంగా దేవుణ్ణి చూడాలి. మనం 3.5 గంటల లైన్లో నిలబడినా 3 సెకండ్లలో ఇలా పట్టి అలా లాగేసి పక్కకు తోసేస్తున్నారు దేవుడి దర్శనం చేసుకునేటప్పుడు. అలా అవ్వకూడదు అనుకుంటే బెటర్ నాకు తెలిసినంతలో వీక్ డేస్లో వెళ్ళడమే మంచిది. అలా కాదు మేము వెళ్ళాలి అనుకుంటే మీ ఇష్టం అది. కానీ పిల్లలు, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. అస్సలు వెళ్ళొద్దు వీకెండ్స్లో. అలాగే ఎనీ హాలిడేస్ టైమ్స్లో కానీ వెళ్ళొద్దు. చాలా అంటే చాలా రద్దీగా ఉంది టెంపుల్ అయితే. ఇక మేమైతే సండే రోజు వెళ్ళాము. సో అందులోనూ మీకు మెయిన్గా ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత దయచేసి ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5 మినిట్స్ టెంపుల్ బయట అంతా ఎంక్వైరీ చేసుకొని లోపలికి వెళ్ళండి. బయటికి దర్శనం చేసుకొని వస్తారు కదా, వాళ్ళని ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి. బెటర్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6, 7 ఆ టైంలో వెళ్ళేలాగా చూసుకోండి. అలా కాకుండా కొంచెం లేట్గా లైన్లో జాయిన్ అయ్యారంటే లేట్గా బయటకు వస్తారు. అంటే వీక్ డేస్లో అయితే మాత్రం తొందరగా దర్శనం అయిపోతుంది, బట్ వీకెండ్స్లో అయితే అలా అవ్వదు, మన వల్ల కాదు కూడాను. ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకు టికెట్స్ కూడా ఉంటాయి. ఆ విషయం తెలియక మేము గబాల్న సర్వదర్శనానికి అయితే జాయిన్ అయిపోయామన్నమాట. సో అసలు ఎలా జరిగింది ఏంటి అనేది నేను చెప్తాను చూడండి. మీకు ఎవరికైనా కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ అయినా యూజ్ అవుతుంది అన్న ఒక ఇంట్రెస్ట్తో చెప్తున్నాను అనమాట. అంటే మాలాగా ఎవరైనా కొత్తగా వెళ్ళి అన్నీ ఏమీ తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఆ హడావిడిగా లైన్లో దూరేసామా, దర్శనం చేసుకున్నామా, వచ్చేసామా, వచ్చిన తర్వాత మన ఇబ్బందులన్నీ అందరికీ చెప్పుకున్నామా కాదు. మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు, పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను, వినండి. సో మేమైతే మార్నింగ్ స్టార్ట్ అయిపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అది చేసేసి బయలుదేరేటప్పటికి గుడి దగ్గరికి అంతా వచ్చేసరికి మాకు 10 అయిపోయిందనమాట. కిందకి కనిపిస్తుంది కదా మనకు, ఆ కనిపిస్తున్నదే యాదగిరిగుట్ట టెంపుల్. అసలు ఎంత బాగుందంటే నిజంగా వాళ్ళు తెలంగాణ వాళ్ళకి వాళ్ళ సొంత తిరుపతి అని ఒక పేరట. ఆ పేరుని నిజం చేసుకుంటుంది ఆ గుడి అయితే మాత్రం. అంత అద్భుతంగా ఉంది గుడి. పైన అంతా కూడా డెవలప్ చేశారంట కదా రీసెంట్ టైమ్స్లో. అంటే ఓల్డ్ టైమ్స్లో వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. నేనైతే అంత అయోధ్య కదా గుడి కట్టిన తర్వాత వెళ్ళినట్టు, యాదాద్రి కూడా అలాగే నేను అంతా కంప్లీట్ అయిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చాను. మనకు కనిపిస్తున్నదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి రైట్ సైడ్కి మనకి టూ సైడ్స్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అది కాలినడక అనమాట. మనకు కనిపిస్తున్న మెట్లు కాలినడక ద్వారా మొక్కులు తీర్చుకునే వాళ్ళు వెళ్తారనమాట. అలాగే మనము ఇక్కడి నుంచి రైట్కి తీసుకుంటే పార్కింగ్లోకి వెళ్తాము. ఇక ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఎవరైనా సరే కాలినడకన వెళ్ళాలి అనుకునే వాళ్ళు యాదగిరిగుట్ట ఈ కింద నుంచి ఈ స్టెప్స్ మీద నుంచి వెళ్ళాలన్నమాట. అలా కాదు మామూలుగా పైకి వెళ్ళొచ్చు. ఇక రైట్ సైడ్కి తీసుకొని మనం కంటిన్యూస్గా ఇక్కడ నుంచి మొదలవుతుంది. కళ్యాణ కట్ట ఉంటుంది కిందే, అదంతా కూడా లెఫ్ట్ సైడ్ పార్కింగ్లో ఏరియాలో ఉంటుందన్నమాట. పార్కింగ్ ఏరియా ఉంటుంది. చాలా అంటే చాలా బిజీగా ఉంది. వీక్ డేస్లో మాత్రం వెళ్ళి ప్రశాంతంగా చూసి రండి. వీకెండ్స్లో మాత్రం కొంచెం కష్టపడతారు. ఇంకా అక్కడి నుంచి రైట్ సైడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి పుష్కరిణి, అలాగే కళ్యాణ కట్టకి దారి. ఇక్కడి నుంచే లైన్ అండ్ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే గుడి దగ్గరికి పార్కింగ్ ఉంటుంది, పైన కొండ మీద పార్కింగ్ ఉంటుందన్నమాట. మనము లేదంటే ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి, కింద నుంచి పై దాకా ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. ఓన్ వెహికల్ అనుకోండి, సో పార్కింగ్లో పార్క్ చేసుకోవచ్చు కాబట్టి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడి నుంచి క్యూ లైన్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట, కారు క్యూ లైను. సో ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇక్కడ టోల్ గేట్ దగ్గర టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒకటి చెప్పనా, టికెట్ ప్రైస్ ఎంతో ఎనీ గెస్, ఎవరైనా గెస్ చేయగలరా? 500 రూపీస్. మన పార్కింగ్ ప్రైస్ వచ్చేసి కరెక్ట్గా 500 రూపీస్. ఎస్, మీరు విన్నది నిజమే, పార్కింగ్ 500. అలాగే మనకు ఇక్కడ టోల్ గేట్ దగ్గర కిందే సత్యనారాయణ స్వామి మండపం ఉంటుంది. ఇక్కడ పూజ వ్రతం చేసుకునే వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం కరెక్ట్గా టోల్ గేట్ దగ్గరే అక్కడే మనం వ్రతం అది చేసుకోవాలన్నమాట. ఇక మేమైతే మాకైతే ముప్పావు గంట పట్టింది టికెట్ తీసుకోవడానికి. అంటే ఆ టోల్ గేట్ దగ్గర టికెట్ పార్కింగ్కి టికెట్ తీసుకోవడానికి ముప్పావు గంట పట్టిందనమాట. ఇక అక్కడి నుంచి మనం ఇప్పుడు కొండెక్కుతున్నాము. ఎక్కుతున్నంతసేపు ఆ ప్రకృతి మాత్రం భలే అద్భుతంగా ఉందబ్బా. గుడి చాలా బాగా ఉంది. చాలా అసలు గుడిది ఏముందండి, బయట ఏముంది, మీరు అసలు లోపల చూస్తే ఉంది ఒక స్వర్గంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరందరూ ఆల్రెడీ చూసున్న వాళ్ళు ఓకే, ఇంకా నాలాగా ఎవరన్నా కొత్తగా చూడాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చూస్తే మాత్రం తప్పకుండా ఈ రూల్స్ అన్నీ ఫాలో అవ్వండి, నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి. కంపల్సరీగా మీరు మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. దట్టు ఇప్పుడు భువనగిరి స్వర్ణగిరి టెంపుల్లో చూడడానికి చాలామంది వస్తున్నారనమాట, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని. సో అదేం చేస్తున్నారంటే వీకెండ్స్లో Saturday and Sunday first Swarnagiri temple చూసుకొని తర్వాత ఇక్కడికి వస్తున్నారనమాట. సో అందుకని రద్దీ కూడా విపరీతంగా ఉంటుంది వీకెండ్స్లో. బెటర్ మీకు వీక్ డేస్లో సెలెక్ట్ చేసుకోండి అవి రెండు కూడా కంప్లీట్ చేసుకోవడానికి. బట్ నా ఒపీనియన్ ఏంటంటే ఆ రెండు కూడా ఈవినింగ్ టైము లైటింగ్లో చాలా బాగుంటుందంట. చాలా అంటే గుడి ఒకటి, అలాగే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి, ఇవి రెండు కూడా లైటింగ్లో చాలా బాగుంటుందట. ఇక మేమైతే 500 రూపాయల పార్కింగ్ అయితే పే చేసేసి పైకైతే వచ్చాము. బట్ ఇక్కడ మెయింటెనెన్స్ అనేది జీరో. ఎస్, నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, మెయింటెనెన్స్ అనేది జీరో. అట్లీస్ట్ కార్ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయినా అక్కడ చెప్పేవాళ్ళు లేరు, పెట్టించేవాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరి కాళ్ళే వెహికల్స్ అడ్జస్ట్ అయ్యి, మనం వెహికల్స్ వేసుకెళ్ళిన వాళ్ళం అడ్జస్ట్ అయ్యి అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ, ఒకవేళ బ్యాక్ సైడ్ పెడితే ఫ్రంట్ కార్ తీయడానికి కూడా లేదు, అలాగా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవడమే తప్పితే ఇక్కడ మాత్రం మెయింటెనెన్స్ అనేది జీరో. Not only this అండి, అసలు everything is zero, maintenance is zero. నా ఒపీనియన్, మీ అందరి ఒపీనియన్ ఏంటో నాకు తెలియదు కానీ ఇంకా పైన పార్కింగ్ నుంచి వ్యూ అయితే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. అలాగే అక్కడ మీకు వెళ్ళి స్టే చేయాలి అంటే విల్లాస్ కూడా ఉన్నాయి. అవి వచ్చేసి డైలీ 5000 రూపీస్. అంటే చాలా అంటే చాలా కాస్ట్లీ. బట్ మాత్రం చాలా అంటే ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళి ఉండాలి అనుకుంటే 15,000 ఇస్తే విల్లా మొత్తం ఇస్తారట. మనల్ని అయితే అలౌ చేయరు కదా మామూలుగా వీడియోస్కి వాటికి. సో మేమైతే ఎగ్జాక్ట్గా 11ంటికి స్టార్ట్ అయ్యాం లైన్లోకి. స్టార్ట్ అయిన తర్వాత 2 స్టేర్స్ ఎక్కి మెట్లు, 2 స్టేర్స్ మెట్లు ఎక్కి 2 కంపార్ట్మెంట్స్ దాటి, అంటే వెయిటింగ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా మనకి, లోపల వెయిటింగ్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మాకు దాటి దేవుడు దర్శనం మామూలుగా అవ్వలేదు అసలు. ఆ 2 స్టేర్స్ ఎక్కినంతసేపు ఆ 2 స్టేర్సే కదా ఎక్కేస్తున్నాంలే వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనుకున్నాం. ఆ 2 కంపార్ట్మెంట్స్లో వెయిట్ చేసినప్పుడు దట్టు కొంచెం ఏసీ కాబట్టి ఓకే. అండ్ అలాగే మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ 300 రూపీస్ బ్రేక్ దర్శనం, అలాగే 150 రూపీస్ది కూడా దర్శనం ఉంది. కానీ ఎక్కడా కూడా కింద మనకి మెన్షన్ చేసి ఉండరు. మీరు సర్వదర్శనానికి దారి అలాగే సెల్ ఫోన్ బయటే పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది, లాకర్లో వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాసి ఉండదు మీకు. ఇక్కడ టికెట్ కౌంటర్ అని కానీ అది ఎంత ఏమీ రాసి ఉండదు. సో కొంచెం తెలుసుకొని అడిగి టికెట్ తీసుకొని వెళ్తే బెటర్. సర్వదర్శనంలో మాత్రం వీకెండ్స్లో నలిగిపోతారు, పచ్చడైపోతారు, మామూలుగా కాదు. ఇక మేమైతే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ప్రసాదం కౌంటరు ఎగ్జాక్ట్గా మనకి బయటకు వచ్చిన తర్వాత ఆపోజిట్లోనే కనిపిస్తూ ఉంటుంది, ఇలాగ బోర్డుతో సహా కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా మీకు కనిపిస్తున్న ఈ గోల్డ్ రంగు అంతా కూడా క్యూ కాంప్లెక్స్. మనం క్యూ కాంప్లెక్స్లో నుంచి ఈ క్యూ లైన్లో నుంచి మెయిన్ గర్భగుడిలోకి రావాలి. అలా రావడానికి చాలా టైం పట్టింది. మేమైతే 3 గంటలకి 3:30కి బయటకు వచ్చాం. 11ంటికి వెళ్ళిన వాళ్ళం 3:30కి బయటకు వచ్చాం. మీరు కంపార్ట్మెంట్లో వెయిట్ చేయడమే కాకుండా ఆ క్యూ లైన్ మొత్తం చూసారా ఎలా కనిపిస్తుందో చూసారా? ఈ కనిపిస్తున్న ఈ క్యూ లైన్ మొత్తం మీరు దాటి రావాల్సి ఉంటుంది. దట్టు ఆ రోజు ఎండ విపరీతంగా ఉంది. ఆ సగ్గాలి క్యూ కాంప్లెక్స్లో ఉన్నంతసేపు ఏసీలు అయితే పెట్టారనమాట. సో బెటర్, కొంచెం రిలాక్స్గా అనిపించింది. బట్ ఫుడ్ కానీ మీరు బెటర్, పిల్లలు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కొంచెం ఫుడ్ హ్యాండ్ బ్యాగ్స్లో తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. నన్ను అడిగితే బిస్కెట్స్ కానీ ఏదైనా సరే కొంచెం తీసుకెళ్ళండి. అండ్ అలాగే water bottles, phones and any electrical gadgets అయితే not allowed అనమాట గుళ్ళోకి. మనం లాకర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. నేనైతే కార్లో పెట్టేసి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి రిటర్న్లో ఈ వీడియో అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో మనకు మెయిన్ ఎంట్రన్స్ ఇదే కనిపిస్తుంది కదా, ఇదే ఎంట్రన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ ఎంతమంది చూసారో Yadagirigutta before development after development comment చేయండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే నేనేంటో నాకంతా డెవలప్మెంట్ అయిన తర్వాతే వెళ్తున్నాను ప్రతి చోటుకి నేను చూడాలనుకున్న ప్లేసెస్కి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అబ్బా, చాలా బాగుంది. ఆ 3 గంటల సేపు లైన్లో నించున్న దానికన్నా లోపల గుడి లోపలికి అడుగు పెట్టంగానే ఒక రకమైన ఆనందం, అసలు అద్భుతం అంటే అద్భుతం.
చాలా బాగుంది. లోపల మాత్రం చాలా బాగుంది. ఇంకా అలాగే దర్శనం చేసేసుకొని 3:30కి బయటకు వచ్చేసి కొంచెం ప్రసాదాలు, కొంచెం రిలాక్స్ అయ్యి బయటికి 4 కల్లా స్టార్ట్ అయిపోయాం రిటర్న్ అయితే. ఇక వచ్చే దారైతే మీకు రోడ్డు బాగోలేదు అని చెప్పారనమాట మాకు. కానీ చాలా బాగుంది, రోడ్డు కూడా చాలా బాగుంది. మీరేం భయపడాల్సిన అవసరం ఏం లేదు. భువనగిరి రోడ్డు అంతా కూడా సింగిల్ లైన్ అయినా సరే చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు విజయవాడని, సో మీరు విజయవాడ నుంచి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే చిట్యాల, భువనగిరి, యాదగిరిగుట్ట రోడ్డు అస్సలు మీరు ఎవ్వరూ చెప్పింది నమ్మద్దు. మీరు చూస్తున్నదంతా అదే రోడ్డే. రోడ్డు అంతా కూడా చాలా బాగుంది. నేను 11ంటికి లైన్లోకి వెళ్ళి 3:30కి వచ్చానంటే అక్క 4 గంటలు కదా అని అంటారేమో. క్యూ కాంప్లెక్స్లో 1 అవర్ అయితే అయిపోయింది. ఇంక మిగిలిన 3 గంటలంతా కూడా లైన్లో నుంచి బయటకు వచ్చేసరికి సరిపోయిందనమాట. మీకు కనిపిస్తున్న దారంతా కూడా చిట్యాల నుంచి మనము విజయవాడ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళం చిట్యాల భువనగిరి రోడ్డు వెళ్తాం కదా యాదగిరిగుట్టకి. రోడ్డు అంతా కూడా చాలా బాగుంది. మీరు ఎవరి మాట నమ్మద్దు, మాకైతే బాగోలేదని చెప్పారు. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు లైట్గా వర్షం అయితే పడిందనమాట. ఆ రెయిన్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ యాదాద్రి నరసింహస్వామి దర్శనం అయితే చేసుకొని చాలా హ్యాపీగా అయితే తిరిగి వచ్చేసామన్నమాట ఇక విజయవాడకి. సో మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎనీ డౌట్స్ ఉన్నా సరే నాకు మెసేజ్ చేయండి. నేను కామెంట్ చేస్తే నేను మీకు నాకు తెలిసినంతలో నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగుందబ్బా గుడి మాత్రం. విజయవాడ నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామనుకోండి, మళ్ళీ చక్కగా చూసుకొని యాదగిరిగుట్ట చూసుకోవచ్చు. అలాగే Swarnagiri temple on the way వెళ్ళే వేనే కాబట్టి అది కూడా కవర్ చేసుకొని, రెండు కవర్ చేసుకొని నైట్ కల్లా ఇంటికి వచ్చేయచ్చు విజయవాడ. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఎనీ డౌట్స్ ఉన్నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. Thank you so much for watching.